Hi friends, welcome to my channel. మీనాని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి కోటీశ్వరుడైన బాలు తప్పు చేశానని కుమిలిపోతున్న ప్రభావతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. సత్యాన్ని ఒప్పించి రవిని శృతిని ఎలాగైనా ఇంటికి తీసుకురావాలని ప్రభావతి అయితే గట్టి ప్లాన్ వేస్తుంది. ఇక ప్రభావతి వేసిన ప్లాన్ ప్రకారం ఒకరోజు రవి అయితే అర్ధరాత్రి శృతిని తీసుకొని ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చి తలుపులు బాదుతూ ఉంటాడు. అప్పుడు ఇక అందరూ కూడా నిద్రలేచి అందరూ కూడా బయటికి వస్తారు. ఈ టైంలో ఎవరు తలుపు కొడుతున్నారు అంటూ బాలు తలుపు ఓపెన్ చేయంగానే ఎదురుగుండా రవి శృతి అయితే ఉంటారు. అప్పుడు ఇక రవి శృతి కంగారు పడుతూ అలా అర్ధరాత్రి ఇంటికి రావడం చూసి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ప్రభావతి, రే రవి ఏమైందిరా, ఇంత అర్ధరాత్రి పూట వచ్చారేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అమ్మ మీరే మమ్మల్ని కాపాడాలి, శృతిని తను పెళ్లి చేసుకోలేదని, నేను తనని పెళ్లి చేసుకొని తనకి దూరం చేశానని నీలకంఠం కొడుకు సంజయ్ మా ఇద్దరిని చంపడానికి వస్తున్నాడు. వాడిద్ద వాడిని తప్పించుకొని మేము ఇక్కడికి వచ్చాము, ఇక్కడైతే అందరూ కూడా చూసుకుంటారని వచ్చాను అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడు ఇక బాలు అయితే, రే నీకు ఇంటికి ఎటువంటి సంబంధం లేదు, పోరా బయటికి అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడు ఇక సత్యమైతే, రే బాలు ఆగిరా, ఎంత కాదనుకున్నా వాడు ఈ ఇంటి బిడ్డ, వీళ్ళకి చూస్తూ చూస్తూ ప్రాణగండం ఉందంటే ఎలా పంపించను అంటాడు సత్యమైతే. అప్పుడే బాలు, అదేంటి నాన్న, వాడు వల్లే కదా మనకిన్ని సమస్యలు, నీకు ఆరోగ్యం బాగోకపోయినా నేను కారు అమ్మేసినా అమ్మ నగలు తాకట్టెట్టుకున్నా అన్నీ వీడి గురించే వచ్చాయి అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే శృతి అయితే, రవి ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు, పద లోపలికి వెళ్దాం, ఈ ఇంటి మీద అందరికీ కూడా హక్కు ఉంది అని శృతి అయితే రవిని లోపలికి తీసుకొస్తుంది. అప్పుడే కొంతమంది రౌడీలు అయితే, రే ఇప్పుడు తప్పించుకున్నారు, రేపు మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి అని రవి ఇక బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రౌడీలు రావడంతో నిజంగానే రవి శృతి ప్రమాదంలో ఉన్నారని తెలుసుకొని సత్యమైతే చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. ప్రభావతి ఈ ఇంటికి అర్ధరాత్రి వచ్చినా సరే మంచి నిర్ణయం తీసుకున్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడు ఇక రవి శృతి ఇద్దరు అలా కూర్చొని ఉండగా ఇంతలో మీనాని అలాగే బాలుని బయట పడుకోమని చెప్తుంది ప్రభావతి. రవి శృతి ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళిద్దరూ లోపల పడుకుంటారు అని అంటూ ఉంటే అది విని బాలు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వాడు ఆపదలో ఉన్నాడని ఇక్కడికి వచ్చాడు తప్ప శాశ్వతంగా ఇక్కడ ఉండిపోవడానికి కాదు, అయినా మా గదిని మేమెందుకు ఇస్తాము, అస్సలు కూడా ఇలాంటి వాడికి నేను ఇవ్వను అని బాలు ఖచ్చితంగా చెప్పేస్తాడు. అలా బాలు చెప్పేయడంతో అప్పుడే ప్రభావతి అయితే, ఏంట్రా ఏదో పెద్ద నువ్వు సంపాదించి కట్టినట్టు మాట్లాడుతున్నావు? అయినా నువ్వు నీ భార్య వల్లే కదా మాకు ఈ కష్టాలు. ఇద్దరు దురదృష్టవంతులు ఇంట్లో ఉంటే ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. మీరిద్దరూ కూడా నష్టజాతకులే, అందుకే మీ జీవితాలు ఇలాగ ఏడుస్తున్నాయి. నా కొడుకులిద్దరికీ కోటీశ్వర్ల ఇంటి నుంచి కూతుళ్ళు వచ్చారు, కోటీశ్వర్ల ఇంటి నుంచి భార్యలు వచ్చారు, వాళ్ళకి ఎటువంటి లోటు లేదు. కానీ నువ్వు ఎలా ఉన్నావో చూసుకో అని అంటూ అవమానిస్తూ ఉంటుంది ప్రభావతి. మీరు ఇంట్లో ఉన్నారు కాబట్టి మీకు ద ఇక్కడ గౌరవం దక్కింది. బయట వాళ్ళు కూడా సత్యం కొడుకు అని గౌరవిస్తున్నారు. మీకు మీరుగా బ్రతికితే మిమ్మల్ని ఎవరూ కూడా గుర్తించరు. మీరు ఎప్పుడు కూడా పాతాళంలోకి కుంగిపోవడమే అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పటికి ఆ క్షణమే బాలు అయితే ఒక నిర్ణయానికి వస్తాడు. ఇక బాలు అయితే వెంటనే సత్యంతో అంటూ ఉంటాడు, చూడండి నాన్న, ఇన్ని మాటలు పడుతూ మేమైతే ఇక్కడ ఉండలేము. కానీ మా వల్లే ఇంట్లో సమస్యలని చెప్పి అమ్మ మమ్మల్ని దురదృష్ట జాతకులని తిడుతుంది. అందుకని ఇంట్లో నుంచి వెళ్ళిపోదామని నిర్ణయం తీసుకున్నాను అని ప్రభావతికి ఆనందపడే విషయాన్ని చెప్తాడు బాలు. అప్పుడే అది విని ప్రభావతి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను కదా, ఆ మనోజ్ గాడు నాకు ఇవ్వవలసిన నలభై రెండు లక్షలు కూడా కట్ ఇవ్వడానికి వాడు ఇంక ఇవ్వవసరం లేదని అనుకుంటాడేమో, కానీ ఇవ్వాలి, నా డబ్బులు నాకే సొంతం అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇంకా వాడు రాసింది రెండు నెలలు గడువుంది, రెండు నెలల తర్వాత మళ్ళీ వస్తాను అని బాలు అయితే మీనాని తీసుకొని సత్యం వద్దన్నా సరే బతిమలాడుతున్నా సరే ఇక తండ్రి మీద ఉన్న ప్రేమని చంపించ చంపుకోలేక తండ్రిని వదిలి వెళ్ళలేక ఎంతో కుమిలిపోతూ వెళ్తాడు బాలు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక మీనా బాలు ఇద్దరు కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు బాలు కారు అయితే అటుగా వస్తుంది. బాలు అమ్మేసిన కారుని అటువైపుగా రావడం చూసి అప్పుడు ఇక బాలు కన కారుని కొన్న ఓనర్ అయితే బాలుని చూసి కారు ఆపుతాడు. ఏంటి బాలు ఇదంతా, ఏంటి నువ్వు రోడ్డు మీద ఇలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, ఏం చేస్తాం సార్, కొన్ని కొన్ని జీవితాలు అంతే అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఏం లేదు బాలు, నేను ఈ కారుని అమ్మేద్దాం అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. అది విని ఒక్కసారే బాలు షాక్ అయిపోతూ, ఏమంటున్నారండి, ఈ కారుని అమ్మేయడం ఏంటి, అసలు ఏం చేస్తూ ఏమంటున్నారు మీరు అని బాలు ఆశ్చర్యపోతూ ఉంటే, అవును బాలు, ఈ కారు అమ్మేసి నేను అమెరికాకి వెళ్తున్నాను. కానీ ఈ కారు అయితే అమ్మగలను కానీ మా నాకు ఒక బిజినెస్ ఉంది, అది కూడా కార్ల బిజినెస్సే, అక్కడే నమ్మకమైన వ్యక్తి లేరు అని అంటూ ఉంటాడు. ఆ మాట విని ఒక్కసారి మీనా అయితే మీకు నమ్మకమైన వ్యక్తి కావాలంటే నా భర్త బాలు తప్ప మీకు నమ్మకమైన వ్యక్తి ఎక్కడా కూడా దొరకరు సార్, ఆయన చాలా నిజాయితీగా పనిచేస్తారు అని అంటూ ఉంటుంది మీనా. ఇక ఆ మాట విని ఎంతో ఆనందపడతాడు అతనైతే. సరే, ఇక్కడ నా బిజినెస్లన్నీ కూడా నువ్వే చూసుకో బాలు, కారు షెడ్డు అలాగే కార్లు అమ్మడం కొనడం అన్నీ నువ్వే చూసుకో. అలా అయితే నేను కారు అమ్మాల్సిన అవసరం లేదు, ఈ కారు నీ దగ్గరే ఉంచు అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే ఇక ఆ బిజినెస్ స్టార్ట్ చేసిన బాలు అయితే ఒక్కసారిగా తను ఆ బిజినెస్లో నెంబర్ వన్ స్థాయిలోకి వెళ్ళిపోతాడు. ఒక్క నెలలోనే ఊహించినంత డబ్బు బాలు దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక బాలు అలా డబ్బున్నవాడు అయిపోయాడని తెలుసుకొని ప్రభావతి, మనోజ్, రోహిణి ఇక ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. తరువాత ఇక మనోజ్ జాబు పోయిందని తెలుసుకున్న రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే నువ్వు నాలుగు నెలల నుంచి ఖాళీగానే ఉన్నావన్నమాట, ఖాళీగానే ఉండి నా దగ్గరికి నాటకమాడావా ఆఫీస్కి వెళ్తున్నట్టు, నీలాంటి మోసగాన్ని పెళ్లి చేసుకున్నందుకు నాకు నా నేను సిగ్గుపడుతున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. అది కాదమ్మా రోహిణి, వాడు ఏం చేస్తాడు చెప్పు అని అంటూ ఉంటే ఏం చేసేదేంటత్తయ్యా, అయినా మీకు ఇదంతా తెలుసుకోడా ఇలాగా ఊరుకున్నారేంటి, అసలు ఆయన అలా అవ్వడానికి కారణం మీరే అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక రోహిణి మాటకి ప్రభావతి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. కొడుకు చేసిన తప్పులన్నీ దాచి మనోజు ఇలా కావడానికి కారణం మీరే, బాలు కష్టం తెలిసినవాడు కాబట్టి బయటికి వెళ్ళి బాగుపడ్డాడు, ఇంకా మీ దగ్గరే ఉన్నాడు కాబట్టి మనోజ్ ఇలాగే ఉండిపోయాడు అని రోహిణి అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది ప్రభావతికి. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.